వైసీపీ అంటే దోచుకుని దాచుకునే పార్టీ అని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నజీర్ విశాఖలో విమర్శించారు ఒక్క మద్యంలోనే వేల కుంభకోణం జరిగిందని ఆరోపించారు ప్రజలు మళ్లీ వైసీపీ పేరు ఎత్తడానికి భయపడుతున్నారని అన్నారు అవినీతి పార్టీ అక్రమాల పార్టీ దోపిడి పార్టీ ఆ పార్టీలో నాయకులు చోటా మోటా నాయకులే కోట్లు కోట్ల రూపాయలు అట్టపెట్టెల్లో దొరుకుతుంటే ఎవరికి తీగల ఉపేంద్ర రెడ్డి ఎవరు తీగల వర్ధమాన్ రెడ్డి వర్ధమాన్ కాలేజ్ ఎవరిది ఈ అవినీతి సొమ్ముకి నాసి రకం లిక్కర్ కొమ్ము కోణానికి చర్చలు చేసుకుంటానికి సమాసాలు సమావేశాలు నిర్వహించుకుంటానికి వర్ధమాన్ కాలేజ్ అంట ఒక అంట పిల్లలు చదువుకునే కాలేజ్ అంటే ఎక్కడైనా విద్యాలయాల్లో ఇంజనీర్లో డాక్టర్లో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లో గ్రూపల్ ఆఫీసర్లు తయారయ్యే కాలేజీల్లో మీరు కుంగపడాలి ఏ విధంగా చేయాలి అవి నుంచి సొప్పు ఎక్కడ దాచిపెట్టాలి ఏ విధంగా పక్క రాష్ట్రం ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో నాసిరంగు ముందు అమ్మి వేల మందిని చంపి లక్షల మంది ఆరోగ్యాలు పాటు చేసి వాటి ద్వారా తిన కమిషన్లు పక్క రాష్ట్రం తెలంగాణలో షంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో దిగంగానే మళ్ళీ మీకు డీజిల్ ఖర్చు కూడా ఎక్కువకూడదు అక్కడ ఫామ్ హౌస్ లో ఈ కాలేజ్ లో ఈ తీగల ప్రదర్శన కూర్చొని మీ కింద ఉన్న అంచుల ద్వారా కోట్ల రూపాయల ఒక చిన్న చోట నాయకుడి దగ్గరే పదకొండు కోట్ల రూపాయలు దొరికినాయంటే క్యాష్ ఇంకా మంత్రులు చేశారు మహాప్రభులు ముఖ్యమంత్రులు అయ్యారు ఎంపీలు అయ్యారు ఎమ్మెల్యేలు అయ్యారు జిల్లా పరిషత్ చైర్మన్లు అయ్యారు మేయర్లు అయ్యారు ఎమ్మెల్సీలు అయ్యారు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కదా బాబు మీరు మీరు నయవంచకులు ఈ ప్రెసిడెంట్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేసే ఏంటంటే ఈ నైవంచుకులతో జాగ్రత్తగా ఉండాలని మన భవిష్యత్తు బాగుండాలంటే వీళ్ళని దూరంగా ఉంచాలని తెలియజేసుకుంటూ నా యొక్క మీడియా సమావేశాన్ని ముగిస్తున్నా అందరికీ నమస్కారం